ఇన్ని రోజులు బట్టి చెబుతున్నదే, అతిథుల్ని కాపాడడంలో, పర్యాటకుల్ని కాపాడడంలో ఒమర్ అబ్దుల్లా ఫెయిల్ అయ్యాడు. ముఖ్యంగా బైసరన్ ప్రాంతము రాష్ట్ర ప్రభుత్వం చేతికొచ్చిన తర్వాత, అక్కడ పర్యాటకులకి అనుమతి ఇచ్చిన తర్వాత భద్రతా బలగాలకు కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎందుకు అధికారికంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎందుకు వాళ్ళ అనుమతి తీసుకోకుండా మీరు బైసరన్ ప్రాంతాన్ని ఓపెన్ చేశారని మనం గత ఐదారు రోజులుగా అడుగుతూనే ఉన్నాం ఒమర్ అబ్దుల్లాని. అయితే ఒమర్ అబ్దుల్లా ప్రస్తుతానికైతే అసెంబ్లీ సాక్షిగా తన తప్పునైతే ఒప్పుకున్నాడు. అతిథులను కాపాడడంలో తాను విఫలమయ్యానని జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా అసెంబ్లీ వేదికగా ప్రకటించాడు. కానీ ఆ ఇరవై ఆరు మంది ప్రాణాలను అడ్డు పెట్టుకుని తాను రాష్ట్ర హోదాను డిమాండ్ చేయబోనని హామీ ఇచ్చాడు. ఈ విషయాన్ని జాతి తీవ్ర వేదనల్లో ఉన్నప్పుడు కాకుండా మరేదైనా రోజు లేవనెత్తుతానని చెప్పాడు. పహల్గాం దాడిపై చర్చించేందుకు అక్కడ అసెంబ్లీ నేడు అత్యవసరంగా సమావేశమైంది. ఈ సందర్భంగా ఒమర్ అబ్దుల్లా మాట్లాడుతూ, ఇలాంటి దాడులు గతంలో చాలా చూశాం, కానీ బైసరన్లో ఇంత పెద్ద స్థాయిలో దాడి చేయడం మాత్రం ఇరవై ఒక్క ఏళ్లలో ఇదే తొలిసారి. మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు ఎలా క్షమాపణలు చెప్పాలో కూడా తెలియడం లేదు. రాష్ట్రానికి వచ్చిన పర్యాటకులను సురక్షితంగా తిరిగి పంపాల్సిన బాధ్యత మాదే. నేను ఆ పని చేయలేకపోయాను. క్షమాపణలు చెప్పేందుకు నా వద్ద మాటలు కరువయ్యాయి అంటూ చెప్పడం జరిగింది. పహల్గాం ఘటన తర్వాత ఏ ముఖం పెట్టుకుని రాష్ట్ర హోదాను డిమాండ్ చేయాలి? నా రాజకీయాలు అంత చౌకబారివి కాదు. గతంలో రాష్ట్ర హోదా అడిగాము, భవిష్యత్తులో కూడా అడుగుతాము. కానీ ఇరవై ఆరు మంది చనిపోయారు. ఇప్పుడు రాష్ట్ర హోదా ఇవ్వండి అని కేంద్రాన్ని అడగడం సిగ్గుచేటు. మాకు ప్రజలు మద్దతిస్తే మిలిటెన్సీ, ఉగ్రవాదం అంతమవుతాయి. ఇది దానికి ఆరంభం. ఈ ఉద్యమానికి హాని కలిగించేది ఏది మాట్లాడకూడదు, చేయకూడదు. మేము మిలిటెన్సీని తుపాకీలతో అదుపు చేయగలం, కానీ మాకు ప్రజల మద్దతు అవసరమని అబ్దుల్లా అసెంబ్లీలో పేర్కొన్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పర్యాటక శాఖ మంత్రిగా వారిని కాపాడలేకపోయాను అని కూడా అబ్దుల్లా అయితే మాట్లాడడం జరిగింది. వీళ్ళు ఎందుకంటే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్షన్ చేసుకోవాలి. ఇప్పుడు దేశం మొత్తం కూడా ఇప్పుడు ఒమర్ అబ్దుల్లాని అలాగే కాంగ్రెస్ నాయకులు కూడా చూసారా, అక్కడ సింధు జలాలు ఆపిస్తే ఇక్కడ దాహం వీళ్ళకేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులందరూ యుద్ధం వద్దు, యుద్ధం లేకుండా చూడండి అంటూ కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, అలాగే కర్ణాటక మంత్రి మరొక ఆయన కూడా ఇలా నీళ్ళు ఆపడం కరెక్ట్ కాదు, అది మతదాడి కాదు, వాళ్ళు మిలిటెంట్ల దాడి అని. అలాగే సైఫుద్దీన్, సైఫుల్ ఇంకెవరో ఇంకొక మంత్రి నీరు ఎలా ఆపేస్తారు, పాకిస్తాన్ అప్పటికీ చెబుతోంది కదా ఇది అంతర్జాతీయ సమస్య, మీరు ఉగ్రవాదంతో పోరాడాలి కానీ ఇలా నీరుని ఎలా ఆపుతారు అంటూ మాట్లాడడం జరిగింది. అంటే వీళ్ళందరూ పూర్తిగా దేశం మొత్తం వ్యతిరేకిస్తే కానీ రాహుల్ గాంధీకి అర్థం కాలేదు. అరే మనం చాలా వ్యతిరేకతలో ఉన్నాం, దయచేసి మీరు మాటలు అదుపులో పెట్టుకోండి అని కొంచెం వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడేమో ఈ ఒమర్ అబ్దుల్లా కూడా ఇలాంటి నీతి వాక్యాలు ఎందుకు చెప్తున్నాడంటే ఆల్రెడీ తెలిసింది జనాలకి ఏం చేస్తున్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరెవరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నారు కదా, జనాలందరికీ ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి వీళ్ళందరూ ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఎందుకు అసలు జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్ లేకుండా రాష్ట్రపతి పాలన మంచిగా ఉంది, మంచిగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని పాడు చేశారు. ముఖ్యంగా ఈ సుప్రీంకోర్టు తలదర్చి మొత్తం గబ్బు గబ్బు చేసేసింది.